Welcome to T P N Telugu twenty four news channel. Nizamabad జిల్లా నందిపేట మండలంలో లక్కంపల్లి, వెల్మల్ గ్రామాలలో ఈ రోజు ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగున జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఆరులో భాగంగా భారతదేశం అంతటా గృహాల ప్రాతినిధ్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం సర్వే కోసం సమన్వయం, సాంకేతిక మార్గదర్శకం అందించే బాధ్యత కలిగిన అంతర్జాతీయ జనాభా శాస్త్రాల సమత ఐఐపిఎస్ ముంబైకి నోడల్ ఏజెన్సీగా నియమించుకొని సిగ్మా అనే ద్వారా ఈ సర్వే నిర్వర్తిస్తున్నారు.
దీనిలో భాగంగా మన జిల్లాలో కొన్ని మండలాలను ఎంపిక చేసినారు. ఇట్టి ఎంపికలో మన మండలంలోని లక్కంపల్లి గ్రామం మరియు వెల్మల్ గ్రామాలు సర్వే కొరకు ఎంపిక చేశారు. ఈ సర్వే పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై మూడులో మొదటి సర్వే నుండి ఇప్పటి వరకు ఐదు రౌండ్లు పూర్తయినవి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎన్ఎఫ్హెచ్ఎస్ సిక్స్ రౌండ్లో భాగంగా ఈ గ్రామాల యందు సంతాన ఉత్పత్తి, మాతా శిశు ఆరోగ్యం, కుటుంబ నియంత్రణ, పునరుత్పత్తి ఆరోగ్యం, పోషకాహారం, రక్తహీనత, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమం మరియు ఈ ప్రాంతంలో ఉద్భవిస్తున్న సమస్యలపై ఆరోగ్య సేవా వినియోగం మరియు నాణ్యతపై భారతదేశానికి ఈ సర్వే మన గ్రామ సమాచారాన్ని అందిస్తుంది. ఈ సర్వే టీంలో ఏడుగురు సభ్యులు ఉన్నారు. సమన్వయకర్త, సూపర్వైజర్, ఎంఆర్ఐ మరియు ఎఫ్ఆర్ఐ నివేదిక, రక్త పరీక్షల సాంకేతిక నిపుణులు మరియు నందిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం doctor Praveen Kumar, P H N Padmavathi madam, health supervisor Bhaskar, ఆరోగ్య కార్యకర్త పద్మావతి, భూలక్ష్మి, ఆశా గ్రామానికి చెందిన గ్రామ పంచాయతీ కార్యదర్శి కారోబార్ ఈ సర్వే నిర్వహణకు సహకరిస్తున్నారు. ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు లక్కంపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నాం.